దేవా, ఇదెవరు?
ఆంజనేయుడు,
Good boy. వేద, ఇదెవరు?
రాముడు,
నాకు రావణాసురుడు.
చిట్టి, ఇదెవరు?
నాకు కుంభకర్ణుడు.
కుంభకర్ణుడు. ఇదెవరు చిట్టి?
రావణాసురుడు.
రావణాసురుడు. వేద, ఇదెవరమ్మా?
జటాయు,
జటాయు. దేవా, ఇదెవరు?
సీత,
సీత. మరి చిట్టమ్మ, ఇదెవరమ్మా?
శూర్పణఖ.
శూర్పణఖ. ఎలా తెలిసింది నీకు?
తెలుసు.
ఎందుకు?
ముక్కు చెవులు కట్ చేసేసారు.
ముక్కు చెవులు కట్ ఎవరు చేస్తారమ్మా?
లక్ష్మణుడు,
లక్ష్మణుడు.
లక్ష్మణుడు. ఎలా కట్ చేసేస్తాడు? మరి ఇదెవరు?
లక్ష్మణుడు.
లక్ష్మణుడేనా కట్ చేసేస్తాడు?
మరి ఇది
ఇదెవరు? ఆ మాయాలేడి.
మాయలు.
ఎవరమ్మా మాయాలేడిలా వస్తారు?
ఇదెవరు?
దాని రామ్ బాణం రాముడు.
మానవుడు.
మారీచుడు.
మారీచుడు ఎలా వస్తాడు?
ఇలా.
జింకల
మాయాలేడిలా వస్తాడు కదా. మరి ఇదెవరు?
రాజాలీతుల
దశరథు మహారాజ్.
దశరథ మహారాజు ఎవరమ్మా?
రాముడు.
అయ్యా
రాముడు నాన్న.
మరి ఇదెవరు?
మేఘనాథ్,
మేఘనాథుడు.
గుడ్, మేఘనాథుడు. మేఘనాథుడు ఎవరమ్మా? రావణాసురుడికి ఏమవుతాడు?
తమ్ముడు.
తమ్ముడు,
కొడుకు.
కొడుకు.
కొడుకు,
ఎవరిని కొడతాడు మేఘనాథుడు? ఎవరి మీద బాణం వేస్తాడు? అప్పుడు ఆయ వస్తుంది. ఎవరికి?
లక్ష్మణుడు,
లక్ష్మణుడు.
లక్ష్మణుడికి. అప్పుడు ఎవరు హెల్ప్ చేస్తారు?
ఆంజనేయుడు.
ఆంజనేయుడు. ఎలా వెళ్తాడు? ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడికి వెళ్తాడమ్మా? ఏం తెస్తాడు అక్కడ ఇలాగా మోసుకుంటూ?
పడిపోతాడు.
సంజీవ్.
సంజీవిని పర్వతం.